హాయ్ హలో అండి. ఈరోజు పిండొడియాలు పట్టుకుందాము. మొన్న గుమ్మడొడియాలు చూసాం కదా. పిండొడియాలు ఓన్లీ బియ్య పిండితో కాకుండా అందులో కొంచెం సగ్గుబియ్యం వేయడం వల్ల చక్కగా గుల్లగా వస్తాయి. ఈరోజు చేసి చూపిస్తాను. ముందుగా ఏదన్నా చేయాలి అంటే మాకు మెజర్మెంట్ ఉండాలి కదా. సో నేను ఈ లోటాతో వరిపిండి మాట, అది బియ్యం మర ఆడించాను. సో ఈ లోటాతో పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి వేసేసుకుని కలుపుకుందాం. అంటే పక్కా కొలతలు చెప్తాను ఇక్కడ నేను. కలుపుకోవడానికి 2 లోటాలు వాటర్ పడుతుంది అన్నమాట. ఫస్ట్ ఒక లోటా వాటర్ వేసేసి కలిపేసి తర్వాత జోరుగా మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా, పొడిపిండి ఎక్కడా లేకుండా మంచిగా కలుపుకోవాలి. వరిపిండి కదండి, పొడి పొడిలాడుతూ ఎక్కడొక్కడ గిన్నెకైనా ఉండిపోద్ది అడుగున. మొత్తం నీట్గా కలుపుకోవాలన్నమాట. 2 లోటాలు వాటర్ అయితే కలుపుకు పడుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా నీట్గా అయితే కలుపుకోండి. ఎక్కడ అసలు ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ జారుగా కలుపుకోవాలన్నమాట. ఇది కలిపేసిన వెంటనే మనం పక్కన పెట్టాక కూడాను పైకి వాటర్ తేలిపోయి కింద పిండి కింద ఉండిపోద్ది. సో మనం ఎసర్లో పోసుకున్నప్పుడు కూడా మళ్ళీ ఒకసారి కలుపుకొని పోసుకోవాలి. ఇక్కడికైతే పిండి కలిపి పెట్టేసాం, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఎసరికి వాటర్ పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మందపాటి పెద్ద గిన్నె ఒకటి తీసుకుని దాంట్లోకి ఎసరమాట. అంటే మనం ఇందాక లోటాడు పిండి తీసుకున్నాం కాబట్టి అదే లోటాతో మనం వాటర్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు యాక్చువల్గా ఈ లోటాతో 7 లోటాలు వాటర్ తీసుకున్నాను నేను. ఆ వాటర్ ఆ పెద్ద గిన్నెలో వేసేసాను. చాలామంది 6 తీసుకోవచ్చు, 8 తీసుకోవచ్చు, 9 తీసుకోవచ్చు అంటారు. బట్ 7 లోటాలు వాటర్ అయితే సరిపోద్దండి. 6 అయితే తక్కువైపోతాయి, 9 అయితే ఎక్కువైపోతాయి. మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, అందులో వాటర్ వంపేసి సగ్గుబియ్యం కూడాను నేను ఎసర్లో అయితే వేసేస్తున్నాను. ఇది యాక్చువల్గా క్వాంటిటీ ఎలా అంటే 1 కేజీ పిండికి పావు కిలో సగ్గుబియ్యం అన్నమాట. ఈ సగ్గుబియ్యం ఎసరు మరగడానికి ముందే వేసేసుకుంటే ఎసరుతో పాటు మరుగుద్ది. ఇక్కడ వచ్చేసి మిర్చి వచ్చేసి పచ్చిమిర్చి వచ్చేసి పేస్ట్ చేసేసాను. ఇది ఒక 6-7 పచ్చిమిరపకాయలు అనుకోండి, కారాన్ని బట్టి. ఎందుకంటే ఒక్కొక్క పచ్చిమిరపకాయలు ఒక్కొక్క రకంగా ఉంటుంది కారం, కాబట్టి కారాన్ని చూసి అడ్జస్ట్ చేసుకోండి. నేను వామ్ వేద్దాం అనుకున్నాను, జీలకర్ర వేయడం వల్ల పురుగు పట్టేస్తుంది, తుప్పు వాసనలాగా వస్తుంది కొన్ని రోజులకి. అయితే నా దగ్గర వామ్ ప్యాకెట్ ఎక్కడుందో కనపడలేదు, సో నేను జీలకర్ర వేసుకున్నాను. మీరు వామ్ ఉంటే వామ్ ట్రై చేయండి. 2 టీ స్పూన్స్ అయితే వేసాను నేను. సాల్ట్ కూడాను టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువ ఉండకూడదు, వేగిన తర్వాత సాల్టీగా అనిపిస్తుంది. మనకి పర్వాలేదు సరిపోయింది అన్న టేస్ట్లోనే వేసుకోండి. వేగిన తర్వాత ఉప్పు ఎక్కువగా అనిపిస్తుంది. ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, మళ్ళీ ఒకసారి తిప్పుకుని వేసుకోవాలి. ఎందుకంటే పిండి కిందకి వెళ్ళిపోయి వాటర్ పైకి వచ్చేస్తుంది. ఇది మర్చిపోకండి అస్సలు.
ఈ ఎసరులో పోసాక అప్పటి వరకు ఎసరు హై ఫ్లేమ్లో మనం మరగనివ్వాలి. తర్వాత వాటర్ ఒక్కసారి మనం పిండి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే బియ్య పిండి కదా, కింద వచ్చేసి అడుగంటుంది అన్నమాట. మందపాటి గిన్నె తీసుకోండి. అందుకని చక్కగా అది కలుపుకుంటూ ఉంటే మనం ఒకసారి అన్నీ టేస్ట్ చూసుకుని ఓకే సరిపోయినాయి అంటే కనుక ఇంకా మంచిగా కుక్ చేసుకోవచ్చు. ఇది కుక్ అవ్వడానికి దాదాపు హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందండి. పిండి ఎంత కుక్ అయితే వడియాలు అంత బాగుంటాయి. తక్కువ వాటర్ పోసేసుకుని తొందరగా చిక్కబెట్టేసుకుంటాం కాదు, పిండి బాగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. సో నేను అలా ఉన్నప్పుడు దించేసుకున్నాను. ఎందుకంటే ఆ పైన నేను బిల్డింగ్ పైనకి వెళ్ళి క్లాత్ అది ఏర్పాటు చేసుకునే లోపల చల్లారద్దు కట్టి చిక్కగా అయిపోద్ది పిండి అని. చూడండి, చక్కగా ఒక తడి బట్ట తీసుకుని వాయిల్ చీర ఏదన్నా దాన్ని చక్కగా వేసేసుకుని ఇలా నేల మీద వడియాలు అయితే పట్టేసుకుండమే. చాలా ఈజీ మాట పట్టుకున్నాం. ఉడకబెట్టడానికి ప్రాసెస్ అంతానే టైం పడుతుంది, కానీ వడియాలు పట్టడం 10 నిమిషాల్లో అయిపోతుంది. చిన్నప్పుడు అందరం కూడా అమ్మ వాళ్ళతో మనం కూడా ఒక గరిటె తీసుకుని రెడీగా ఉండి పట్టిన వాళ్ళమే. సో అలానే నా పిల్లలు కూడా మంచిగా పార్టిసిపేట్ చేశారు. ఒక 10 నిమిషాల్లో పట్టేసాం, అంతే అయిపోయింది. ఉడకబెట్టడానికి ఎక్కువ టైం పట్టింది. సో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరు కూడా చక్కగా ఇలా ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించి వడియాలు హ్యాపీగా పట్టేసుకోండి. చక్కగా సంవత్సరం పాటు అయితే హాయిగా తినొచ్చు మనము.
కౌంట్ చేద్దాం వచ్చా.
మా బుడ్డది వడియాలు కౌంట్ చేస్తుందంట. చిన్నప్పుడు అందరం ఇలా పార్టిసిపేట్ చేసిన వాళ్ళమే. చక్కగా వాళ్ళకి ఒక గరిటె ఇస్తే హాయిగా పోస్తారు, వేడిగా ఉంటుంది, జాగ్రత్త. పెద్ద గరిటె ఇవ్వండి, చిన్న చిన్నగా వాళ్ళ పార్టిసిపేషన్ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. వన్ డేలో అయితే ఈ వడియాలు చక్కగా ఎండిపోతాయండి. నెక్స్ట్ డేకి ఇలాగా చక్కగా ఆ చీరని వెనక్కి తిప్పి దాని మీద ఒక నీళ్ళు అలా జిమ్మడం వల్ల ఏమవుద్దంటే కొంచెం క్లాత్ మెత్తగా అవుతుంది. మెత్తగా అయ్యి వడియాలు తీసుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా సింపుల్గా అయితే వడియాలు అయితే తీసేసుకోవచ్చు. అలానే క్లాత్ మొత్తం కొంచెం కొంచెం వాటర్ పోసుకుని బ్యాక్ సైడ్ వడియాలు ఉన్న వైపు కాదు, వడియాలు వెనక సైడు క్లాత్ని మనం తడుపుకుంటే వడియాలు ఇలా చక్కగా ఈజీగా వచ్చేస్తాయి. ఈ వడియాలని మళ్ళీ మనం 2 డేస్ ఎండలో పెట్టేసామంటే చక్కగా గలగలలాడతా వేగిపోతాయి అన్నమాట. చక్కగా మనం వాటిని చక్కగా సంవత్సరం పాటు యూస్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి వడియాలు, ఈ వడియాలు ప్రిపేర్ చేయడం. ఇంకా ఇలానే కాదు, మన ఛానల్లో అయితే నేను చాలా రకాల వడియాలు ట్రై చేద్దాము, అవన్నీ మీకు చూపిద్దాము అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.